Gracias. మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలకు మైనార్టీ పక్షపాతిగా ఉన్న మన జగన్న గారు షాదీమ లెక్క కట్టడానికి దీన్ని కృషి చేసిన మన ఎంపీ గారు మార్క నిబాద్ గారు చాలా సముదాయంతో కృషి చేసి ఈ స్థలాన్ని కూడా మైనార్టీలకు కట్టబెట్టడం జరిగింది ఎందుకంటే మైనార్టీలు చాలా వెనుకబడిన ప్రాంతంలో మైనార్టీలు ఎక్కడైనా సాధికారత అనేక అమ్మఒడి చేయుత ఆసరా లాంటి చాలా పథకాలు మైనారిటీ మహిళలతో కాకు కాకుండా అనేక వర్గాల్లో కూడా అమలు చేసి పెట్టడం జరిగింది పేద పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలా మంచి ఉద్దేశంతో గౌరవ జగన్న గారు అన్ని కమ్యూనిటీకి సంబంధించి ఉన్న వారికి అర్థం వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది ఈ పథకం ప్రవేశపెట్టినందుకు ప్రతి ఒక్క ఏమిటంటే రాజమండ్రిలో ఒక మన మైనార్టీలు అందరూ కూడా మన గౌరవ జగన్న గారికి ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మంచిగా కృషి చేసి అందరూ కలిసిమెలిసి ఉండి మన గౌరవ జగన్న గారికి రెండోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరుకుంటూ ఆశీర్వదించాలని కోరుకుంటూ నా ఆశీర్వాదం కూడా మార్గాన్ని ఇవ్వాలి